ఉన్నావు
బైక్ వేసుకొచ్చిన పరిస్థితి ఏంది మరి?
బైకులు కింద
మళ్ళీ బైక్ ఎలా ఉంది?
ఇంటికి పోమంటారు వాళ్ళు. ఇంటికి పోయి బండి పెట్టుకొని మళ్ళీ రాలంటారు.
ఆ,
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఉమ్, భక్తి పొంగొస్తుంది నాగానికి.
నిజమా, ఎందుకో ఇక్కడ వస్తే అదొక, నేను బేసిక్గా దేవుణ్ణి పెద్ద ఇది చేయను, ఎందుకో ఇక్కడికి వస్తే ఆ వైబ్ వస్తుంది నాలో.
వైబ్ అంటావా? ఓకే,
ఆ కవర్ తీసేయండి జానీ.
లగేజ్ అన్ని పెట్టిరా?
ఇది ఒక్కటి తప్ప అన్ని పెట్టు.
అయితే ఓకే.
అసలు మెట్లెక్కి వస్తున్నప్పుడు
ఆ,
ఆ పిల్లల్ని వేసుకొని నాకైతే అసలు ఓ దేవుడా, నాకన్నా మా అమ్మమ్మ ముందు వెళ్తుంది పైకి ఫస్ట్, నేను వెనకెనక వెనకెనకనే ఉన్నా నేనైతే.
ఎవరు మా? ఆహా, అది జంతువులు గింతువులు పులులు ఏడ ఈడే వచ్చేది. అవి ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ కట్టిరు కదా, ఇవన్నీ కట్టిరు కదా మామ, ఇంతకుముందు ఇవి లేకుండా ఉండే సరిగా.
ఓం నమః శివాయ. ఆ, తెలుసు, చిన్నప్పుడు వచ్చినప్పుడు నీళ్ళు లేవు మరి, ప్లేన్ రోడ్ ఉండే.
మెల్ల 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 మెల్ల
ఆ రోడ్లోనే ఆడుకున్నాడు. ఈ రోడ్డు పెద్ద అధ్యాయం కాదు, రప్ప రప్ప తిప్పుతాడు.
మనం కూడా ఫ్రేమింగ్ తిప్పుదాం, జుమ్ అని తిప్పుదాం. ఈ తాప కనుక ఏడుకొండల వెంకన్న స్వామి నా పక్కన ఉంటే కనుక చాలా గొప్ప ఉన్నాయి పుడుస్తానబ్బా. రేవతి గారు ఏమన్నా మాట్లాడండి.
హాయ్ గాయ్స్, గుడ్ మార్నింగ్ అన్నారు సార్.
వెంకన్న గుడ్ మార్నింగ్ చెప్పండి.
నీది మొత్తం వెయ్యి రూపాయలు అయింది.
దిగగానే చెప్తా.
టిఫిన్ చేశారా ఎంకన్నయ్య గారు అన్నాడు మా. అగో ఆ కొండ చూపి అయ్యా, అది బా భలే ఉంది మా, ఇంత పెద్ద కొండ.
జగ్ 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 జగ్.
బయటపడి క్రేజీ అసలు.
గోవింద మాధవ జయ జయ జగతికి మూల.
అసలు how is it possible మా, ఇంత పెద్ద కొండలో అసలు దేవుడు ఎట్లా అసలు?
అసలు నువ్వు కిందికెళ్ళి నడుచుకుంటూ వస్తుంటే ఇంకా ఇంట్లో ఎట్లుంటుందో తెలుసా, పిచ్చోను అయిపోతావు అసలు. పిచ్చోను అవుతావు, దాంతోపాటు కొంచెం ఇది కూడా అవుతావు అసలు, టైర్డ్ అయిపోయి
మా అక్క ఏదో మొక్కుందంట నా నా గురించి. ఓ అమ్మ, పదిహేను కిలోమీటర్లా ఇప్పుడు.
గట్టి కొట్టేసేమో అట్లా అని చెప్పి రప్ప రప్ప రాడించకు. నువ్వేమి పుష్పలు అలా చిన్న కావు నువ్వు.
చూసినావా ఎట్లా తీస్తున్నావు సింగిల్ టేక్ మొత్తం.
మొత్తం మూడు నిమిషాలు తీసినావు, ఎడ పెడతావు అంతా? యూట్యూబ్లో పెడదామా?
ఇక్కడ ఎవడే కారు పోవట్లేడు.
సో మ్యాటర్ ఏంటంటే
నేను పెళ్ళికి వచ్చిన బ్రైడ్కి చేస్తానికి మర్చిపోతున్నా. మన ఏదో ట్రిప్కి వచ్చినట్లు దేవుని కాడ స్వామి ఉంది.
షాక్ అయ్యారా? నేను ఉప్పల్ బాలు అనుమా.
నో, ఇప్పుడు చూడు ఫ్రేమ్ ఎట్లా.
బాగుంది
ఒకటి ఒకటి ఎక్కినావా? ఒకటి ఎక్కినావా? ఒకటి ఎక్కినామా
డ్రైవింగ్ చేస్తుంటే బాగుంది, తిప్పుతుంటే భలే ఉంది.
అన్నా? ఒక కొండ ఎక్కినావా అన్నా?
ఎన్ని కొండలు మొత్తం?
ఏడుకొండలు.
అసలు నువ్వు ఏ బా మా ఇప్పుడే చంద్రుడు అల్ల నుంచి వికసిస్తుండు, పోయిండు అప్పుడే.
నా నాకు తెలీదు మా, ఈ దేవుళ్ళ గురించి మనం ఎక్కువ పట్టించుకోం, లైట్ మనకి అన్నీ.
పట్టించుకున్నట్లే ఉండాలి కానీ అన్నీ కొంచెం తెలుసుకోవాలి. పాలిటిక్స్ అయినా, దేవుళ్ళే అయినా, పురా పురా పురాణాలైనా.
పాలిటిక్స్ అసలు ఇగో నాకు
మహాభారతం తెలియదా? రామాయణం తెలియదా?
పాల్
భగవద్గీత చదువుతావా ఎప్పుడన్నా నువ్వు?
పాలిటిక్స్ అసలు ఇంటికితో సమానం పాలిటిక్స్.
ఖురాన్ ఖురాన్ చదువుతావా? యేసుక్రీస్తు చదువుతావా?
ఎవడ అవసరం లే మనకి.
మున్నాబాయి కావాలంటున్నావు.
అంతే మరి, ఆడొక్కడుంటే చాలు నాకు.
ఎరా మున్నా మా
ఎవరన్నా పంపిస్తావా లేకపోతే?
దేవుడి సన్నిధిలో ఉన్నావు
దేవుడా బాయ్, కొంచెం జరుగు బాయ్, పోతా.
చూసినావా? మా.
బాగుంది.